హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే విజయవాడ మంచి ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన మనకి న్యూ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వెరీ అర్జెంట్ సేల్ అనమాట అండి. ఇది ఇప్పుడు మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అనేది వచ్చిందండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడిస్తామండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఇంజనీరింగ్ సిద్ధార్థ కాలేజ్ దగ్గర న్యూ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది కొత్త ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి ఫోర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియాగా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అనేది ఇచ్చారండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. దీనికి లిఫ్ట్ సౌకర్యం ఉందండి, కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి, అలాగే జనరేటర్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారండి. మంచి పాలిష్ వర్క్తో అయితే మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. అలానే ఇప్పుడు మన హాల్లోకి అయితే ఎంటర్ అవ్వండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. మనకి ఇక్కడ వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండోస్ అనేవి ఇచ్చారండి. అలానే సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారనమాట అండి టీవీ యూనిట్కి. హాల్ అనేది మనకి మంచి స్పేషియస్గా ఇచ్చారండి. స్పేస్ అనేది వాల్స్ అన్ని కూడా వాల్ కేరే పెట్టారనమాట. పక్కనే మనకి డైనింగ్ స్పేస్ అనేది ఉందండి. ఇది కూడా చూసుకోవచ్చు అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారు. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందనమాట అండి. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేవి పెట్టారండి. అలానే సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కిచెన్లో కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలానే గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. పక్కన స్టెయిన్లెస్ స్టీల్ సింక్ కూడా ఉందండి. అలానే గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారండి. పక్కన చుట్టూ అంతా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. పక్కనే మనకి చిన్న పూజ గదిలాగా కూడా ఇచ్చారన్నమాట అండి. అలానే స్టోరేజ్ కోసం అటక కూడా ఉందండి, చిన్న అటక. కిచెన్ పక్కనే మనకి ఇక్కడ వాష్ ఏరియా అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ చూడొచ్చు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారనమాట అండి. పక్కనే ఇక్కడ మనకి ఐరన్ గ్రిల్స్ అనేవి వస్తాయండి. సేఫ్టీ కోసం చాలా బాగుంటుందండి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. సో ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే వాల్స్ అన్ని కూడా చుట్టూ వాల్ కేర్ అనేవి ఇచ్చారనమాట అండి. సిమెంట్ ర్యాక్స్ అనేవి కూడా ఇచ్చారనమాట అండి. వెంటిలేషన్ పరంగా ఇక్కడ మనకి సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారండి. దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. ఇక్కడ చూడొచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారండి. గోడల పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. సో ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్ టాయిలెట్ అనేది ఇచ్చారండి. వెంటిలేషన్ పరంగా కూడా చిన్న కిటికీలాగా ఇచ్చారన్నమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. బెడ్రూమ్స్ అయితే మంచి స్పేషియస్గా డిజైన్ అయితే చేశారనమాట అండి. సో నెక్స్ట్ బెడ్రూమ్లో అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అనేది చేశారండి. అలానే గోడలకన్నీ కూడా చుట్టూ మనకి వాల్ కేర్ అనేది పెట్టారండి. వెంటిలేషన్ పరంగా కూడా సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారనమాట అండి. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారనమాట అండి. దీంట్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇక్కడ చూడొచ్చు, పక్కనే మనకి సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా స్పేస్ ఉండేలాగా డిజైన్ అయితే చేశారన్నమాట అండి. చాలా మంచిగా డిజైన్ అయితే చేశారన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. అలానే మనకి ఇక్కడ వెస్ట్రన్ సూట్ అనేది ఇచ్చారన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా చిన్న కిటికీలాగే ఇచ్చారన్నమాట అండి. చాలా స్పేషియస్గా బాత్రూమ్ కూడా డిజైన్ చేశారనమాట అండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ చూడొచ్చండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. పక్కనే మనకి ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇచ్చారనమాట అండి. ఇప్పుడు మనం బెడ్రూమ్ చూడొచ్చండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారన్నమాట అండి. చుట్టూ అంతా కూడా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ పెట్టారు. వెంటిలేషన్ పరంగా సిపివిసి స్లైడింగ్ విండో అనేది ఇచ్చారండి. అలానే సిమెంట్ ర్యాక్స్ కూడా ఇచ్చారన్నమాట అండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేసిందండి. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అయితే ఇచ్చారండి. సో ఇప్పుడు మనకి ఇది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కానీ ఇంకా స్పేషియస్లా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారన్నమాట అండి. పక్కనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందన్నమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ చేశారు. గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేవి ఇచ్చారండి. దీంట్లో మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇచ్చారన్నమాట అండి. వెంటిలేషన్ పరంగా కూడా దీంట్లో చిన్న కిటికీ లాగా ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ కింద సేల్కి అనేది వచ్చిందండి. కేవలం ఫిఫ్టీ ల్యాక్స్ ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. విత్ కబోర్డ్స్ కావాలనుకుంటే ఫిఫ్టీ టూ ల్యాక్స్ అనమాట అండి. ఇది వితౌట్ కబోర్డ్స్ అనమాట అండి. సో ఇప్పుడు ఇది వెరీ అర్జెంట్ సేల్ అనమాట అండి. అవసరానికి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అమ్మేస్తున్నారు అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మేము డైరెక్ట్ ఓనర్తోని మాట్లాడిస్తామండి. ఇందులో మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోమన్నమాట అండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. మంచి ప్రైమ్ లొకేషన్స్లో కొత్త అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనమాట అండి. చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.